నాకు సీఐ గారికి చెప్పండి, వీళ్ళు తీసుకొచ్చారు కదా ట్రాక్టర్, రమ్మని చెప్పండి ఎవరు ఉంటే. ఓకేనా? ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మన ఏలూరు టూ టౌన్ సిఐ గారు వాళ్ళ టీము ఒక ఈ ఏయు స్మాల్ ఫైనాన్స్ బ్యాంకింగ్ ఇలాంటి ఒక బ్యాంకింగ్ సంస్థ లోపల ఉద్యోగులు, ఆ బ్యాంక్ మేనేజరు, వాళ్ళ లోన్ బ్రోకర్ కనెక్టర్ ఈ బ్యాంకు లోపల ఉద్యోగం చేస్తూ ఆ బ్యాంకులో ఉన్న లొసుగుల్ని ఆసరాగా చేసుకొని ప్రజల్ని లోన్లు ఆశ చూపించి ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అటు బ్యాంకుని ఇటు ప్రజల్ని కూడా చీట్ చేసి మోసం చేస్తున్న ఈ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల వివరాలు: వరుఫుల ఫణీంద్ర కుమార్, ఇతను గొల్లగూడెం ఇతనిది. ఇతను కూడా ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్లో బ్రాంచ్ మేనేజర్ చేసేవాడు మన ఏలూరు బ్రాంచ్. ఇంకొకరు ప్రసాదం జయకృష్ణ, స్వస్థలం మాదేపల్లి. మూసి సీతారామయ్య, ఇతను మేదినరావుపాలెం, దెందులూరు మండలం. ఇంకా కొంతమంది వీళ్ళ మోడస్ ఆపరాండి ఏమంటే, వీళ్ళు బ్యాంక్లో కూర్చొని బ్యాంక్లో లోన్స్ ఎలా ఇస్తారు, ఈ ఏయూ స్మాల్ ఫైనాన్స్ లాంటివి ఫాస్ట్గా లోన్స్ ఇవ్వాలని, క్రెడిట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో లైసెన్సెస్ ఇచ్చిన బ్యాంక్స్. ఇట్లాంటి బ్యాంక్స్లో వీళ్ళు ఉద్యోగులుగా చేరి ఆ బ్యాంక్లో వీళ్ళే క్రెడిట్ లోన్లు ఇవ్వడం కానీ శాంక్షన్ చేయడం కానీ డాక్యుమెంట్స్ని పరిశీలించి ఎవరైనా లోన్ అప్లై చేసినప్పుడు ఆ ఇల్లు వాళ్ళదా కాదా ఫీల్డ్లో విజిట్ చేసి ఆ డ్యూ డిలిజెన్స్ చేసి అప్రూవల్ చేసినప్పుడు లోన్స్ అనేవి ప్రజలకి శాంక్షన్ చేస్తారు. అట్లాంటి డ్యూ డిలిజెన్స్ అంతా వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి వీళ్ళు వేరే వేరే వ్యక్తులకి మీకు యాభై వేలు ఇస్తాము, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి ఆశ చూపించి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసుకొని ఆ ఆధార్ కార్డులు, పాన్ కార్డులని ఆసరా చేసుకొని దొంగ ఎలక్ట్రికల్ బిల్లు సృష్టించడము, దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ సృష్టించడము, కొంతమంది వ్యక్తుల్ని, ఈ మోసపోయే వ్యక్తుల్ని తీసుకెళ్ళి ఎవరైనా తెలియని ఇండ్ల ముందు వాళ్ళ చేత ఫోటోలు తీపించడము, వాళ్ళు ఇంట్లో లేని వాళ్ళ సమయాల్లో ఉన్న సమయాల్లో వీళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ ఇల్లు, ఆ ప్రాపర్టీ ఫలానా వాళ్ళదని బ్యాంకును కూడా నమ్మించేటట్లు ఫోటోలు తీయడము, ఆ బ్యాంక్స్కి ఇవే డాక్యుమెంట్స్, వీళ్ళు సృష్టించిన ఫేక్ డాక్యుమెంట్సే గ్యాంగ్ లాగా సబ్మిట్ చేయడము, ఈ ఏదైతే దొంగ fake current bills, fake possession certificates, V R O సంతకాలు ఫోర్జరీ చేయడము, ఇట్లాంటివన్నీ చేసి అవి మళ్ళీ రిజిస్ట్రేషన్లో కూడా కొన్ని కొల్యూడ్ అయ్యి వాళ్ళ దగ్గర ఒరిజినల్గా దాన్ని రిజిస్టర్ చేస్తారు. ఈ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఈ ఫేక్ డాక్యు ఫేక్ పీపుల్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ ప్రాపర్టీలో కూర్చోబెట్టి ఒరిజినల్ రిజిస్ట్రేషన్స్ చేపించి ఆ రిజిస్ట్రేషన్స్ని బ్యాంక్స్లో పెట్టి పెద్ద ఎత్తున వీళ్ళు మోసం చేశారు. ఆల్మోస్ట్ మనకి రెండు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు ఇట్లాంటి నకిలీ లోన్లు సృష్టించి బ్యాంక్ని మోసం చేశారు. ఇప్పుడు వీళ్ళని నమ్మి ఆధార్ కార్డులు ఇచ్చి, పాన్ కార్డులు ఇచ్చి, ఫోటోలు దిగి చాలామంది కూడా మోసపోయి ఇప్పుడు ఈ క్రిమినల్ కేసుల్లో ఇరుక్కుంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసో తెలియకో దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు డబ్బుకు ఆశపడి. దీనివల్ల నేను ప్రజలందరికీ ఏం చెప్తున్నా అంటే, ఎవరైనా మీ దగ్గరికి ఫ్రీగా లోన్లు ఇచ్చేస్తాము, లేకపోతే మీ ఆధార్ కార్డు ఇవ్వండి, మీ పాన్ కార్డు ఇవ్వండి, మీకు పదివేలు ఇస్తాము, ఇరవై వేలు ఇస్తామని చెప్పి మీకు డబ్బులు కొంతమంది ఇవ్వచ్చు. ఇచ్చి మోసపోయి మీరు కానీ మీ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇట్లాంటివి ఏమన్నా ఇస్తే ఖచ్చితంగా మీరు సమస్యలు కొని తెచ్చుకున్నట్లే. మీ పేరు మీద దొంగ బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయొచ్చు, మీ పేరు మీద దొంగ లోన్ ఖాతాలు ఓపెన్ చేయొచ్చు. ఇవాళ కాకపోతే రేపైనా మీ మీద క్రిమినల్ కేసులు చుట్టుకొని బ్యాంకులు కూడా మీ ఆస్తులు కానీ ఏమన్నా ఉంటే జప్తు చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు వేరే వాళ్ళని డబ్బులు ఇస్తామంటే మీ ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, ఆస్తి పత్రాలను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వద్దు. రెండు, ఈ బ్యాంకులు ఇలాంటి ఇప్పుడు కొన్ని చేసిన ఈ మోసాల్లో మనం ఇంకొకటి ఏం చూసాము, ఈ వేరే వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు ఇంటి రెంట్ కోసం అయి ఉండొచ్చు, రకరకాల మోసాలు చెప్పి ఇంటి దగ్గరికి రావచ్చు. ఇలా గుర్తు తెలియని వ్యక్తుల్ని, మీకు పరిచయం లేని వ్యక్తుల్ని ఇళ్లలో తీసుకొచ్చి కూర్చోబెడితే వేరే వాళ్ళు ఫోటోలు తీసుకోవడం లాంటివి మీరు అలో చేయొద్దు. ఎందుకంటే ఇట్లాంటివి కూడా వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్లకి, దొంగ లోన్లకి వాడుతున్నారు. సో అట్లాంటి మోసగాళ్ళు, అలాంటి మోసం చేసే వ్యక్తులు ఉన్నారు కాబట్టి ప్రజలందరినీ కూడా జాగ్రత్త పరచడానికి ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేసి మరీ చెప్పడం జరుగుతుంది. ఒకటి, ఎవరికి డబ్బులు ఇస్తామంటే మీ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదైనా విలువైన డాక్యుమెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ స్కాన్డ్ కాపీలు కూడా మీరు షేర్ చేయొద్దు. మీరు షేర్ చేస్తే అవే సర్వే నెంబర్సు, అవే హద్దులు, వాటి మీద దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మీ ఆస్తికి నష్టం చేకూరుస్తారు. రెండు, మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇట్లాంటివి ఇస్తే మీ ఫోన్ నెంబర్లు, ఓటీపీలు వాడుకొని మీ పేరు మీద దొంగ లోన్లు అప్లై చేసే ప్రమాదం ఉంది. అది ఖచ్చితంగా తర్వాత చట్టపరంగా మీ మీద చర్యలు స్టార్ట్ అయినప్పుడు మీ ఆస్తులు ఏమన్నా ఉంటే దాంట్లో జప్తు చేయబడతాయి. లేకపోతే మీ మీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటే మీ మీద క్రిమినల్ కేసులు సృష్టించబడతాయి, వస్తాయి. తర్వాత ఈ బ్యాంక్స్కి కూడా మేము ఏం చెప్తున్నామంటే ఇట్లాంటి వాళ్ళు జరుగుతున్నప్పుడు క్లోజ్ కోఆర్డినేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ తోటి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో చూసుకొని గుడ్డిగా బ్యాంక్ లోన్స్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వాలనే తొందరలో ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు. త్వరలో ఈ బ్యాంకర్స్ మీటింగ్ కూడా మేము పెడతాము. ఈ కొన్ని నోటీసులో కూడా వచ్చే ఈ మధ్యకాలంలో మ్యూల్ ఖాతాలని చెప్పి ఓపెన్ చేస్తున్నారు. మీకు ఒక యాభై వేలు ఇస్తామని చెప్పి నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు మాతోటి రా, నీకు ఒక ట్రేడ్ లైసెన్స్ ఇప్పిస్తారు. మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరికి పోయి తీసుకుపోయి ట్రేడ్ లైసెన్స్ ఇప్పిస్తారు. ఆ ట్రేడ్ లైసెన్స్ తర్వాత మీ దగ్గర ఒక బ్యాంక్ కరెంట్ అకౌంట్ ఓపెన్ చేపిస్తారు. ఓపెన్ చేయించి వాళ్ళు ఏటీఎం కార్డు అన్నీ వాళ్ళ దగ్గర తీసుకుంటారు. తీసుకొని మీరు సరేలే మాకు ఊరికే డబ్బు వచ్చింది కదా అని చెప్పి మీరు సంతకాలు ఎక్కడ కట్టమంటే అక్కడ పెట్టేసి వాళ్ళ పాన్ కార్డు, ఆధార్ కార్డు ఇచ్చేసి వాళ్ళ చేతుల్లో ఏటీఎం కార్డు అన్నీ పెట్టేసి మీరు వదిలేస్తారు. కానీ తర్వాత ఒక సంవత్సరం తర్వాత, ఒక ఆరు నెలల తర్వాత మీ మీద సడన్గా కేసు వస్తుంది. ఎందుకు వచ్చిందని చూస్తే మీరు అప్పుడు ఈ తప్పు చేయడం వల్ల మీ బ్యాంక్ అకౌంట్ని వీళ్ళు టెర్రరిజం పర్పస్కి వాడచ్చు, క్రిమినల్ యాక్టివిటీస్ పర్పస్ కోసం వాడచ్చు, డ్రగ్స్ కోసం వాడచ్చు, లేకపోతే సైబర్ క్రైమ్ కోసం వాడచ్చు. మీరు కనుక ఇలాంటి అకౌంట్లను కానీ అమ్ముకోవడం లాంటి పనులు కానీ చేస్తే చట్టంలో మళ్ళీ నాకు తెలియదు, తెలియక చేశానంటే ఆ శిక్ష పడకుండా పోదు. ఖచ్చితంగా మీ రోల్కి మీకు తగ్గట్టు శిక్ష ఉంటుంది. ఇగ్నోరెన్స్, అమాయకత్వం అనేది చట్టం ఒప్పుకోదు. కాబట్టి మీరు ఆశపడి, అత్యాశపడి ఈ ఆధార్ కార్డులు ఇవ్వడమో, బ్యాంక్ అకౌంట్ ఖాతాలు అమ్ముకోవడమో ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మీ అమ్మ నాన్న పేరెంట్స్కి కూడా నేను ఒకసారి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను. చిన్నపిల్లలు కొంతమంది ఇంటర్ చదివే వాళ్ళు, లేకపోతే ఈ డిగ్రీ చదివే వాళ్ళు యాభై వేలు అమౌంట్ త్వరగా వస్తుంది, ఈజీగా వస్తుంది, బండి కొనుక్కోవచ్చు, ఇట్లాంటి ఆలోచనలతోటి ఇలాంటి పిచ్చి పనులు, ఇలాంటి మోసగాళ్ళ బారిన పడతారు. అలాంటి బారిన పడకుండా మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ ఏటీఎం కార్డు వాడుతున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఎలా వస్తుంది, కొత్త బండి ఎలా వస్తుంది అన్నది రెండు మూడు సార్లు ఎంక్వైరీ చేయండి. అలా చేయకపోతే వాళ్ళు లోన్ యాప్ల బారిన కానీ, ట్రేడింగ్ ఇన్వెస్ట్మెంట్ స్కాముల బారిన కానీ పడే ప్ర అవకాశం ఉంది. దాని నుంచి తప్పించుకోలేక చాలా ఆత్మహత్యలు జరుగుతాయి, లేకపోతే దొంగతలుగా తయారవుతారు, లేకపోతే డ్రగ్స్ లాంటి కూపాల్లోకి ఇరుక్కుపోతారు. కాబట్టి పేరెంట్స్ అనేవాళ్ళు ఈ పోకడలను గమనించాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you.